అందరికీ నమస్కారం. ఈరోజు morning news. వరద బాధితులకు డ్రోన్లతో ఆహారం. ఏపీ సీఎం chandrababu ఆదేశాలతో vijawadaలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు సాయం చేసేందుకు సాధ్యమైన చర్యలను అధికారులు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న వారికి డ్రోన్ల ద్వారా ఆహారం అందిస్తున్న వీడియోను టీడీపీ ఎక్స్లో షేర్ చేసింది. ఒక పక్క బోట్లు, హెలికాప్టర్లు, మరోపక్క డ్రోన్తో ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని పేర్కొంది. డిప్యూటీ సీఎంకు CM wishes. Deputy CM pawankalyan కు సీఎం chandrababu బర్త్డే విషెస్ తెలిపారు. ప్రజా జీవితంలో నిబద్ధతతో ఉండే నాయకుడిగా మరిన్ని మైలురాళ్లు దాటాలని ఆకాంక్షిస్తున్నాను. చలనచిత్ర సీమలో తిరుగులేని కథానాయకుడిగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న పవన్ రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను అని సీఎం ట్వీట్ చేశారు. సభ్యత్వ నమోదు నెంబర్ గేమ్ కాదు modi. పార్టీ సభ్యత్వ నమోదు అనేది కేవలం నెంబర్ గేమ్ కాదని, అదొక సైద్ధాంతిక భావోద్వేగ ఉద్యమమని పీఎం modi అన్నారు. బీజేపీ మాత్రమే ప్రజాస్వామ్యాన్ని అనుసరిస్తుందని, పార్టీ కోసం ఎన్నో తరాలు తమ కష్టాన్ని దారపోశాయని ఆయన పేర్కొన్నారు. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. కొత్తగా 60 లక్షల మందిని సభ్యులుగా చేర్చాలని పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. వరద బాధితులకు 10,000 రూపాయలు తక్షణ సాయం సీఎం tg. ఖమ్మంలో వరదలు బాధాకరమైన సందర్భమని సీఎం revanthreddy అన్నారు. ఇళ్లు దెబ్బతిన్న వారికి తక్షణ సాయంగా 10,000 రూపాయలు ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఆయన మాట్లాడారు. నష్టంపై అధికారులు అంచనా వేసి నివేదికలు ఇస్తే అనుగుణంగా పరిహారం ఇస్తామని చెప్పారు. సర్టిఫికెట్లు కోల్పోయిన వారికి కొత్తవి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. pawankalyan కు amitshah విషెస్. andhrapradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pawankalyan కు కేంద్ర హోంమంత్రి amitshah జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మీ అంకిత భావంతో కూడిన సేవ andhrapradesh అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఎంతగానో తోడ్పడుతుంది. ప్రజలకు సేవ చేస్తూనే మీరు మంచి ఆరోగ్యంతో ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అని amitshah ట్వీట్ చేశారు. మిస్ you నాన్న వైఎస్ జగన్. ఏపీ దివంగత సీఎం తన తండ్రి ysrajashekarreddy 15వ వర్ధంతి సందర్భంగా జగన్ ఆయనకు నివాళులు అర్పించారు. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద తల్లి విజయమ్మతో కలిసి ప్రార్థనలు చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మిస్ you నాన్న అని రాసుకొచ్చారు. ముంపు ప్రాంతాలను పరిశీలించనున్న జగన్ కుండపోత వర్షాలు, వరదలతో vijawada అతలాకుతలమైన విషయం తెలిసిందే. దీంతో వైసీపీ చీఫ్ జగన్ కాసేపట్లో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించనున్నారు. తొలుత ఆయన సింగ్ నగర్లో పర్యటిస్తారని సమాచారం. అటు వరద ఉధృతిపై కూటమి ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేయడంలో విఫలమైందని వైసీపీ ఆరోపించింది. బస్సులో ప్రయాణించిన rahulgandhi. సామాజిక భద్రత, స్థిర ఆదాయం లేక బస్ డ్రైవర్లు, కండక్టర్లు దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారని లోక్సభలో ప్రతిపక్ష నేత rahulgandhi అన్నారు. ఇటీవల ఢిల్లీలోని డీటీసీ బస్సులో ప్రయాణించిన ఆయన తాజాగా ఎక్స్లో ట్వీట్ చేశారు. రవాణా సంస్థ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగాలు లేవని, ప్రయాణికుల భద్రత కోసం నియమితులైన హోంగార్డులను 6 నెలలుగా వేతనాలు లేవన్నారు. సమాన పనికి సమాన వేతనం కల్పించాలని డిమాండ్ చేశారు.
brs విజయంతోనే మరింత మెరుగ్గా హైదరాబాద్ ktr. భారీ వర్షాలకు సైతం హైదరాబాద్లోని చాలా ప్రాంతాలు ముంపునకు గురికాలేదనే వార్త వినేందుకు ఆనందంగా ఉందని ktr అన్నారు. దీనికి కారణం ఎస్ఎన్డిపి అని ఆయన పేర్కొన్నారు. brs విజయంను ఆచరణలోకి తీసుకొచ్చేందుకు ఇంజనీర్ల బృందం అన్ని విభాగాలుగా కలిసికట్టుగా శ్రమించాయి. మీ అంకితభావం వల్లే ఈరోజు హైదరాబాద్ మరింత మెరుగ్గా ఉంది. నాతో నిలబడి ఈ నగరాన్ని ప్రగతికి నమూనాగా మార్చినందుకు ధన్యవాదాలు అని ktr ట్వీట్ చేశారు. warangal సినిమా అయిపోయినా థియేటర్లోనే అభిమానులు. ఎందుకంటే నేడు జనసేన అధినేత pawankalyan జన్మదినం సందర్భంగా warangal నగరంలోని జెమినీ థియేటర్లో గబ్బర్ సింగ్ చిత్రం ప్రదర్శించారు. ఈ సందర్భంగా pawankalyan అభిమానులు థియేటర్లో కొద్దిసేపు ఆందోళన నిర్వహించారు. చిత్రం పూర్తయిన అనంతరం బయటికి వెళ్లకుండా అరగంటకు పైగా థియేటర్లో నిరసన తెలిపారు. pawankalyan తదుపరి చిత్రం ఓజీకి సంబంధించిన వీడియోలను ప్రదర్శించాలని డిమాండ్ చేశారు. అనంతరం నిరాశతో బయటికి వచ్చారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లు జనసేనాని nagababu. ఈ ఏడాది pawankalyan పుట్టినరోజు ఎంతో ప్రత్యేకమని మెగా బ్రదర్ nagababu పేర్కొన్నారు. జెండా పట్టిన జన సైనికులకి, నమ్మి నడిచిన నాయకులకి, నువ్వొస్తే మార్పు తెస్తావని ఎదురుచూసే నాలాంటి ఎంతో మందికి ఈ ఏడాది మర్చిపోలేని బహుమానం లభించింది. ఉన్నత విలువలున్నవాడు డిప్యూటీ సీఎంగా జరుపుకుంటున్న మొదటి పుట్టినరోజు కాబట్టి మరీ ప్రత్యేకం. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లు జనసేనాని అని ట్వీట్ చేశారు. Happy birthday pawankalyan Mahesh Babu. AP deputy CM pawankalyan birthday సందర్భంగా సూపర్ స్టార్ maheshbabu ఆయనకు విషెస్ తెలిపారు. పుట్టినరోజు శుభాకాంక్షలు pawankalyan. మీ ప్రయాణం ఇతరులకు స్ఫూర్తినిస్తూ ప్రజలను ఉద్ధరించే విధంగా కొనసాగుతూ ఉండాలి. మీరు ఆనందంగా మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నా అని ఆయన ట్వీట్ చేశారు. pawankalyan కు బర్త్డే విషెస్ చెప్పిన బన్నీ. పవర్ స్టార్ pawankalyan కు iconic star alluarjun birthday wishes చెప్పారు. Many happy returns of the day to power star అంటూ అండ్ డిప్యూటీ సీఎం pawankalyan గారు అని ట్వీట్ చేశారు. అటు సినిమా స్టార్లతో పాటు pawankalyan అభిమానులు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెబుతున్నారు. happybirthday power star చిరంజీవికి తమ్ముడు, ఫ్యాన్ కు తొలి ప్రేమ, ప్రత్యర్థులకు గబ్బర్ సింగ్, సన్నిహితులకు బంగారం, భయమెరుగని పులి, టాలీవుడ్ కు ఓజీ. ఆయనను చూడగానే అందరిలో పుడుతుంది ఖుషి. హీరోగా అంతులేని అభిమానం ఆయన సొంతం. రాజకీయంగా ఎదురైన అపజయాన్ని ఎదుర్కొని పట్టుదలతో అద్భుత విజయం అందుకున్న జనసేనాని అందరూ పవర్ స్టార్ అని పిలుచుకునే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవర్లో ఉన్నారు. నేడు ఆయన బర్త్డే.